నమస్తే. తెలంగాణ ప్రభుత్వం గత 9 రోజుల్లో 9,000 కోట్ల రైతు భరోసాను రైతుల ఖాతాల్లో జమ చేయడం జరిగింది. అయితే దానికి సంబంధించి ఇటు బీఆర్ఎస్ అంటే ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్ నుంచి వెళ్ళి పెద్ద ఎత్తున వ్యతిరేకత వస్తుంది. కేవలం ఇప్పుడు రానున్న స్థానిక సంస్థల ఎలక్షన్ల గురించి కాంగ్రెస్ ప్రభుత్వం ఇదంతా ఎలక్షన్ స్టంట్స్ చేస్తుందని చెప్పేసి ఎద్దేవా చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో మాట్లాడదాం, మనతో పాటు రైతు రాజేష్ ఉన్నారు. అన్న, దీని రైతు భరోసా వేసింది, నిజంగానే రైతుల ఖాతాల్లో రైతు భరోసా జమ అయిందా? అంటే ప్రతిపక్షం చేస్తున్న విమర్శలు కరెక్టే అంటారా?
మాకు 2 ఎకరాలు ఉన్నది. 2 ఎకరాలకి ఎకరానికి 6,000 చొప్పున 12,000 రూపాయలు మా తండ్రి గారి ఖాతాలో పడ్డది. ఇది అబద్ధం అయితే కాదు కదా. 9 రోజుల లోపలనే 9,000 కోట్ల రూపాయలని రైతుల ఖాతా లోపల జమ చేసింది అనేది వాస్తవం. ఏది కూడా ఎన్నికలలో ఏదైతే వాళ్ళు చెప్పుకుంటూ వచ్చారో, రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత గత 10 ఏళ్ళు తెలంగాణను విధ్వంసం చేసిన తెలంగాణను పునర్నిర్మిస్తూ ఒక్కొక్క పథకాన్ని ఇంప్లిమెంట్ చేసుకుంటూ పోతున్నారు. వాళ్ళు చెప్పి రుణమాఫీ 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తామన్న దానికి మిత్తిలకే పోయింది, చేయలే, రుణమాఫీ చేయలే. ఇవాళ ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ ప్రభుత్వం చేసింది, కొద్ది మందికి జరగలేదు, కొన్ని టెక్నికల్ ఇష్యూల వల్ల అది ఆగిపోయింది అనేది అందరూ ఒప్పుకుంటున్నటువంటి విషయం. రైతులకు రుణమాఫీ చేస్తామని చెప్పారు, అధికారంలో రాగానే చేసేసారు. రైతులకు సన్నోట్లకు 500 రూపాయల బోనస్ ఇస్తామన్నారు, ఇచ్చిర్రు. రైతులకు ఇప్పుడు ఈ రైతు భరోసా కింద ఎకరానికి 6,000 రూపాయల చొప్పున ఇస్తామన్నారు, ఇచ్చిర్రు. ఇది ఏదన్నా అబద్ధం ఉన్నదా? రైతులకు చెప్పిన మాట వాస్తవమా కాదా? చెప్పిందే చేసుకుంటూ వచ్చారు. కానీ మీరన్నట్టు రైతు భరోసా మేము ఇస్తామని చెప్పి ఎగ్గొట్టలే కదా, రైతు రుణమాఫీ చేస్తామని ఎగ్గొట్టలే కదా. రైతులకు సకాలంలో ఇవాళ మేము పంట పండించే టైము, ఈ టైం లోపల పెట్టుబడి కోసం బంగారు సొమ్ములు కుదవబెట్టుకోను, లేకుంటే ఎవరి దగ్గర అప్పులు తెచ్చుకొని పెట్టుబడి సాయంగా వాడుకునేది. సకాలంలో రైతుకు ఈ టైంలో దున్నిచ్చే టైం లోపల విత్తనాలు పెట్టే టైం లోపల టైంకు రైతుల అకౌంట్ల లోపల పైసలు పడ్డాయి. ఎంత సంతోషం ఉంటుంది. ఈ సంతోషాన్ని జీర్ణించుకోలేక నా ఓట్ల కోసమే అంటే మీరు చేసిన ఏ పనైనా హుజురాబాద్లో ఎలక్షన్ జరిగింది, దళిత బంధు పథకం ఏ ఏ ఏ క్రమంలో తీసుకొచ్చారు? దళిత బంధు పథకాన్ని దళితులను ఉద్ధరిద్దామనా, దళితులకు ఏమన్నా బెనిఫిట్ చేద్దామనా? మీ లీడర్లే, మీ సొంత పార్టీ ఎమ్మెల్యేలు వాళ్ళ తమ్ముళ్లకు వాళ్ళ బామ్మర్దుల కోసం తీసుకొచ్చిన పథకం కాదా అది? ఓట్ల సందర్భం లోపలనే, ఎలక్షన్ సందర్భం లోపలనే కదా మీరు పట్టుకొచ్చింది. ఇవాళ చెప్పిన పని ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తా అంటే స్థానిక సంస్థల ఎన్నికలు దాంట్లో భాగంగా వచ్చినాయి. చెప్పారు కదా, ముందు చెప్పినది చేసుకుంటూ పోతున్నారు. దీనికి ఎలక్షన్లకి ఏం సంబంధం ఉంటుంది?
అంటే రైతులు కేవలం బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలోనే మంచిగా ఉన్నారు, ఇప్పుడు రైతులకు అసలు అన్యాయం జరుగుతుంది. ఇటు రైతు రుణమాఫీ ఎక్కడ పర్ఫెక్ట్ జరిగిందో ఆడికి వస్తే మేము అక్కడికి చర్చ పెడతామని చెప్పేసి హరీష్ రావు గారు కూడా చెప్తున్నారు.
రమ్మనురి, మేము మా ఊరికి రమ్మనురి. మాది ములుగు జిల్లా మల్లంపల్లి గ్రామం. మా ఊర్లో ఉన్న
పర్ఫెక్ట్ అయిందా?
రుణమాఫీ దాదాపుగా అయిపోయింది. ఇప్పుడు కొన్ని టెక్నికల్ బ్యాంకులో ఉన్నటువంటి ఇష్యూల వల్ల కొద్ది మందికి జరగలేదు. మా నాన్నకు 53,000 రుణమాఫీ అయింది. మేము తీసుకున్న రుణం మాఫీ అయింది. అంటే నేను ఎవరి గురించి నాకు తెలియదు, నా గురించి, నా కుటుంబం గురించి, నాకు జరిగిన లబ్ధి గురించి చెప్తున్నా. దీన్ని చెప్పకపోవడం కూడా ఇప్పుడు వాళ్ళు ఏంటంటే ఏం కాలేదు ఏం కాలేదని కానూళ్ళ దగ్గరికి పోయి యూట్యూబ్ ఛానల్ పెట్టి వాళ్ళ అనుకూల మీడియాలు పెట్టి మాకు కాలేదు మాకు కాలేదని బట్టలు చింపి గొంతు చింపుకొని అరిచినంత మాత్రాన నిజం అబద్ధం కాదు కదా, అబద్ధం నిజం కాదు కదా. ఏంది జరిగిన నేను ప్రత్యక్ష ఉదాహరణ నేనే ఉన్నా కదా మీ ముందట. ఇప్పుడు మాకు 53,000.
ఇంకొక అంశం కూడా తెర మీదకి వస్తుంది. ఇచ్చిన 6 గ్యారంటీలు అమలు చేస్తలేరు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాజీనామా చేయాలి, ఇది ప్రభుత్వ ప్రజాపాలన కాదు ప్రజా వైఫల్య పాలన అనుకుంటా KTR మాట్లాడుతున్నాడు. ఏం చెప్తారు దీని గురించి మరి?
రైతులు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి వాళ్ళు రేవంత్ రెడ్డి రాజీనామా చేయాలి, అంతేనా? రైతులకు బేడీలు వేసినందుకు 10 ఏళ్ళు పాలించును, బంగారు తెలంగాణ అని చెప్పి బూడిద తెలంగాణ చేసిన మట్టి మట్టి కొట్టుకపోయారు ఇక్కడ. అట్లా కూడా నువ్వు రాజీనామా ఏం చేయలే. రైతుల ఉసురు తీసుకున్నావు, నిరుద్యోగుల ఉసురు తీసుకున్నందుకు నువ్వు రాజీనామా చేయవు, రైతుల ఉసురు తీసుకున్నందుకు బేడీలు వేసినందుకు నువ్వు రాజీనామా చేయవు. కానీ రైతులకు సన్నొడ్లు పండిస్తే బోనస్ ఇచ్చినందుకు రాజీనామా చేయాలనా? సన్న బియ్యం పంపిణీ చేస్తూ రైతులు కడుపు నిండా బువ్వ తింటున్నందుకు రాజీనామా చేయాలనా? రైతు రుణమాఫీ చేస్తున్నందుకు రాజీనామా చేయాలనా? రైతు భరోసా ఇస్తున్నందుకు రాజీనామా చేయాలనా? ఎందుకు KTR దేనికి రాజీనామా చేయాలి? నీకు తొందరగా అధికారం రావాలి కాబట్టి రాజీనామా చేయాలనా? నీకు కడుపులో అసలు డైజెస్ట్ అయితలేదు నీకు. అధికారం పోయిన తర్వాత నుంచి అసలు నీకు కింద మీద అవుతాను, ఆగమాగం అవుతాను. అధికారము ఇక శాశ్వతం అనుకొని నువ్వు ఎంత విధ్వంసం చేయాలో తెలంగాణను అంత విధ్వంసం చేసినావు. నిరుద్యోగుల ఉసురు దాకింది. నిరుద్యోగులు అందరూ కట్టకట్టుకొని గుద్దితే నిజంగా ఈ మధ్యలో అంటారు రప్ప రప్ప గుద్దితే వాళ్ళు పోయి ఫామ్ హౌస్కే పరిమితం అయిపోయారు. ఇది వాస్తవం కాదా? ఇంకా ఏం కలబొలి మాటలు చెప్తారు? తెలంగాణ జనాన్ని ఏమని నమ్మిస్తారు? ఉద్యోగాలు లేకుండా నిరుద్యోగుల ఉసురు తీసుకున్నది మా కళ్ళ మేము చూడలేదా? రైతులకు బేడీ లేచింది మేము చూడలేదా? నిండా ముంచిర్రు. ఇందిరమ్మ ఇండ్ల మన ఏది డబుల్ బెడ్రూమ్ల పేర్లతోటి డబుల్ బెడ్రూమ్లు కట్టించి ఇయ్యే ఎందుకు శాతగాలే? ఎందుకు శాతగాలే కట్టించి మీరు ఎందుకు ఇయ్యలేదు? పేదోడు ఇంకా గుడిసెల్లో ఉండాలని కదా మీరు అనుకున్నది. పేదోడు బాగుపడితే ఎట్లా అని కదా మీరు అనుకున్నది. మీరు విధ్వంసం చేసి ఇయ్యాల ఎలక్షన్ల ముందట.
సరే, అంటే ఇంకొక విషయం కనుక మాట్లాడుకుంటే కాళేశ్వరం ప్రాజెక్టు దేశంలోనే ఎక్కడా లేని విధంగా గొప్ప ప్రాజెక్టు కట్టినామని చెప్పేసి బీఆర్ఎస్ వాళ్ళు చెప్పుకున్నారు. గతంలో కేసీఆర్ మాట్లాడుతూ దీనికి కర్త కర్మ క్రియ నేనే అని చెప్పేసి అన్నాడు. ఇప్పుడు విచారణ తర్వాత ఇటు కేసీఆర్ అయినా ఇటు హరీష్ రావు గారు అయినా సరే అదంతా మాకు సంబంధం లేదు, అదంతా ఇంజనీరింగ్ చూసుకుంటారు, అయినా కూడా కాళేశ్వరం ప్రాజెక్టు వల్ల కొన్ని లక్షల ఎకరాలకు సాగునీరు అందిందని చెప్పేసి అంటున్నారు. మరి నిజంగానే కాళేశ్వరం ద్వారా రైతులకు న్యాయం జరిగిందా?
కాళేశ్వరం నుంచి సుక్క నీళ్లు కూడా రిలీజ్ కాకుండానే తెలంగాణ దేశం లోపలనే వరి పండించిన దాంట్లో అగ్రస్థానంలో నిలబడ్డది. కాళేశ్వరం సుక్క నీళ్లు వారకుండానే ఇది ఎట్లా సాధ్యమైంది? అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు నా బొట్టు బొట్టు రక్తం బొట్టు ఖర్చు పెట్టి కాళేశ్వరం కట్టినా అని చెప్పి ఏ రైతు పండించిన పంట అయినా అది కాళేశ్వరమే. వీళ్ళు లీడర్లు ఏడికి పోయినా కాళేశ్వరం నీళ్లు మొట్టమొదటిగా దక్కేది నల్గొండకే అంటాడు, నల్గొండకు పోయి. కాళేశ్వరం నీళ్లు మొట్టమొదటిగా దక్కేది ఆదిలాబాద్కే అంటాడు, ఆదిలాబాద్కి పోయి. ఏ జిల్లాకు పోతే ఆ జిల్లాకే కాళేశ్వరం నీళ్లు ఫస్ట్ ఫలితం దక్కేది ఆడికే అంటారు. దాని నీళ్లు లేవు, దాని నిధులు మొత్తం కూడా ఏడిపోయినాయో మన అందరికీ తెలుసు. 1,00,000 కోట్ల అవినీతి జరిగింది అనేది అంత తేట తెలమైనటువంటి ముచ్చటైన పిల్లర్లు గుంగిపోయిన ముచ్చట వాస్తవం కదా. ఇవాళ మొత్తం నా రక్తం బొట్టు ఖర్చు పెట్టి కాళేశ్వరం కట్టినా అన్నావు కదా, అధికారుల క్రెడిట్ ఇవ్వలే. అప్పుడు వీడియో ఎడిటింగ్లు చేసుకొని మొత్తం ఒక విజువల్స్ చూపించి మొత్తం ఒక సినిమా చూపెట్టారు తెలంగాణ జనానికి. ఇప్పుడేమో కమిషన్ ముందట హాజరయ్యేసరికి అది మొత్తం అధికారులదే, నాకు ఏం సంబంధం ఉన్నది, మొత్తం అధికారులు కట్టిర్రు, నాకు ఇలా ఏం సంబంధం లేదు అంటున్నాడు. హరీష్ రావు అదే మాట అంటాడు, ఇలా బీజేపీ పార్టీలో ఉన్న ఈటల రాజేందర్ కూడా అదే మాట అంటాడు, కేసీఆర్ కూడా అదే అంటాడు. 1 to 1 కూర్చోబెట్టారు, నేను మంది ముందర మాట్లాడా, ఏదైనా ఉంటే పర్సనల్గా మాట్లాడతా, నువ్వు చేసిన పనులన్నీ పర్సనల్ అయినా. ఇలా బహిర్గతం అయ్యేసరికి అంత కింద మీద అవుతున్నారు. జనాలు మిమ్మల్ని ఫామ్ హౌస్లో కూర్చోబెట్టారు, మీ అవినీతిని మొత్తం బయటికి తీసుకురావడానికి ఇలా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్నది, నీ యొక్క అవినీతిని మొత్తం బయట పెట్టనీకి. దాంట్లో
అంటే మరో ముఖ్యంగా ఫోన్ ట్యాపింగ్ అంశం కూడా చర్చ మీదకి వస్తుంది. దాదాపుగా 2023 నవంబర్ 13, 14, 15 తారీఖులలో 900 ఫోన్లు ట్యాప్ చేసినట్టు విచారణలో నిర్ధారణ అయినట్లు కూడా తెలుస్తుంది. సో ఫోన్ ట్యాపింగ్ అంశం గురించి ఏం చెప్తారు?
ఫోన్ ట్యాపింగ్ అనేది 2019లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తున్నదనే సందర్భం లోపల, 2019లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తున్నదనే సందర్భం లోపల మావోయిస్టులతోటి సంబంధాలు ఉన్నాయనే నెపంతో కాంగ్రెస్ పార్టీ లీడర్ల ఫోన్లు ట్యాప్ చేసిర్రు. ఇదే ప్రభాకర్ రావును అడ్డు పెట్టుకొని రోజుకు 600 ఫోన్ల చొప్పున ట్యాప్ చేసిర్రు. ఇలా మహేష్ కుమార్ గౌడ్ ఫోన్ ట్యాప్ చేసిర్రు, చాలా మంది లీడర్ల ఫోన్ ట్యాప్ చేసిర్రు, అనిల్ కుమార్ యాదవ్ వీళ్ళందరూ కూడా సిట్టు ముందు వాళ్ళు వాంగ్మూలం కూడా ఇచ్చిర్రు. ఏంది మా ఫోన్లు ఎందుకు ట్యాప్ చేయాల్సి వచ్చింది, వీళ్ళు ఎవరితో మాట్లాడుతున్నారు? ఒకవేళ ఎలక్షన్ల సందర్భం లోపల డబ్బుల పంపిణీ జరుగుతున్నది, ఇదంతా మన సర్వసాధారణంగా తెలిసిన ముచ్చట. వాళ్ళ అవసర నిమిత్తమో లేకపోతే కార్యకర్తల కోసమో లేకపోతే వాళ్ళ దగ్గర అనుచరులకు ఇవ్వడం కోసమో డబ్బుల పంపిణీ అనేది జరుగుతూ ఉన్నది. దీంట్లో ఏ లీడర్ ఎక్కడ పైసలు పంచుతాడు, ఏ లీడర్ ఎవరితో మాట్లాడుతున్నాడు, వీళ్ళ ఎత్తులేంది అని చెప్పేసి ప్రత్యర్థుల ఫోన్లు ట్యాప్ చేసుడు సినిమా హీరోయిన్ల ఫోన్లు ట్యాప్ చేసుడు, మీ ఇంట్లో ఫోన్లు ట్యాప్ చేసుడు, ఎంత దిగజారితే ఒకటి మాట వినాలనుకుంటావు? ఎంత సిగ్గుదప్పిన పని ఇది. నువ్వు నీ ఇంట్లో నీ భార్య ఫోన్లు ట్యాప్ చేస్తావు, నీ కుటుంబ సభ్యుల ఫోన్లు ట్యాప్ చేస్తావు, ప్రతిపక్ష లీడర్ల ఫోన్లు ట్యాప్ చేస్తావు. అసలు ఎందుకు ఈ సోకేంది, ఈ సంబరం ఏంది? వాళ్ళిద్దరు ఏం మాట్లాడుకుంటే మీకేంది? హీరోయిన్ ఇంకో హీరోతో ఏం మాట్లాడితే నీకెందుకు? హీరోయిన్ ఇంకో హీరోయిన్ తోటి మాట్లాడితే నీకెందుకు? ఈ ఇనాలనేటువంటి దౌర్భాగ్యం ఏంది నీకు? ఈ బుద్ధి ఏంది? అదేదో మన మహేష్ బాబు సినిమాలో వాడు ఆ విలన్ గాడు ఊకే ఇట్లా పైశాచిక ఆనందం పొందుతుంటాడు చూడు, అట్లున్నది KTR పరిస్థితి. ఎవడు ఏడబోతే నీకెందుకు? నువ్వు ప్రజలకు ఇచ్చిన హామీలు ఏమన్నా నెరవేర్చినవా? ప్రజలు ఏమన్నా నీ పాలన లోపల సంతృప్తిగా ఉన్నారా? గిది చూడలే నువ్వు. నీ విలాసాల కోసం ఫామ్ హౌజులు కట్టుకుంటావు, నీ విందుల కోసం పబ్బులు ఏర్పాటు చేస్తావు, నీ ఆనందం కోసం డ్రగ్స్ సరఫరా చేస్తావు. నువ్వు చేయని పని ఏమున్నది? కార్ రేసులతోటి ప్రభుత్వ ఖజానా సంబంధించినటువంటి 50 కోట్ల రూపాయలను నీ సొంత అంటే నువ్వు నీ ప్రభుత్వ సొమ్మును నీ సొంత పైసలు లెక్క నువ్వు ఎట్లా మలుచుకుంటావు? ఎట్లా డైవర్ట్ చేసుకుంటావు? ఏ పనన్నా నువ్వు చేసిన ఏ పనన్నా చక్కగా ఉన్నదా? ఏ పని చక్కగా లేదా? ఇవాళ మళ్ళా రేవంత్ రెడ్డి ప్రభుత్వం పైన దుమ్మెత్తి పోసే పని ముందటేసుకున్నావు. అసలు ఇక అయితలేదు. ఓ 10-20 యూట్యూబ్ ఛానళ్ళు నువ్వు పెట్టుడు, ఏ యూట్యూబ్ ఛానళ్ళు అయితే మా నిజాలను బయట పెట్టి ప్రజలకు తేటతెల్లం చేసిర్రో, ఇలా అట్లాంటి వ్యతిరేకంగా మాట్లాడిన మీడియా ఛానళ్ళను కూడా వాళ్ళ దగ్గర పెట్టుకొని వాళ్ళ అవసర నిమిత్తం, వాళ్ళ ఖర్చుల నిమిత్తం, వాళ్ళ మెయింటెనెన్స్ అంతా మేనేజ్ చేసుకుంటా, మెయింటైన్ చేసుకుంటా ప్రభుత్వం మీద దుమ్మెత్తి పోసుడు. ఒక రైతుగా నేనే చెప్తున్నా, మా నాన్నకు 53,000 రూపాయల రుణమాఫీ అయింది, 2 ఎకరాలకు 12,000 రూపాయల రైతు భరోసా పడ్డది, 500 రూపాయలు పండిస్తే సన్నోడ్లకు బోనస్ వచ్చింది. ఇది ప్రత్యక్ష ఉదాహరణగా నేనే ఉన్నా.
సో ఇది పరిస్థితి. అంటే కావాలని ప్రతిపక్ష పార్టీ ప్రభుత్వం పైన విమర్శలు చేస్తుంది. రైతు భరోసా వేస్తున్నాం, రైతు రుణమాఫీ చేసినాం అని చెప్పేసి కూడా ప్రభుత్వం చెప్తుంది. సో ఎగ్జాంపుల్ ఇక్కడ రైతు రాజేష్ గారు కూడా చెప్పారు, ఖచ్చితంగా నా అకౌంట్లో పడ్డది, ఇది ప్రజాపాలనే, రైతులకు ఇది ఈ ప్రభుత్వం సానుకూలంగా ఉందని చెప్పేసిన పరిస్థితి కనిపిస్తుంది. కెమెరామెన్ సాయిదీప్తో ప్రవీణ్, హైదరాబాద్.